హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం చూసుకున్నట్లయితే మంగళవారం, టైం చూసుకున్నట్లయితే పది గంటల పదిహేను నిమిషాలు అయితే వస్తుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి కంటైనర్ ద్వారా ఒక కార్ని వైజాగ్ అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి జనార్దన్ గారు అండి. జనార్దన్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్నీ కలుపుకొని మన వైజాగ్లో డెలివరీ ఇస్తానని ఒప్పుకోవటం అయితే జరిగింది. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి Mahindra X U V five hundred W six variant అండి. యాభై ఎనిమిది వేలు తిరిగినటువంటి షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. మీరు ఈ నెంబరు షోరూంలో కొడితే కూడా ట్రాక్ అయితే వస్తుంది మీకు. అలాగే యాభై ఎనిమిది వేలు తిరిగినటువంటి car, first owner car, insurance ఉంది, టూ కీస్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని నేను జనార్దన్ గారికి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి అన్నీ కలుపుకొని అమ్మటం అయితే జరిగింది. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration car, seven seater car అండి. ఈ కార్ని ఎప్పుడు కనపడే రాకేష్ అనమాట. మన రాకేష్కి ఈ కారుకి సంబంధించిన కీన్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి ఇక్కడ న్యూఢిల్లీ నుండి నలభై కిలోమీటర్ల గురుగాం అయితే ఉంటుంది. అక్కడ తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే ఈ కారు కంటైనర్ ఎక్కితే ఈ రోజు బయలుదేరితే దాదాపు పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో మన వైజాగ్లో అయితే ఉంటుంది. అవుట్స్కట్స్కి జనార్దన్ గారు అవుట్స్కట్స్కి వచ్చేసి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తాను. లైట్స్ ఆన్ కారు అందరివి చూడొచ్చండి ఒకసారి. ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. యూట్యూబ్ ఛానల్లో ఇది నేను ఆరు లక్షల యాభై వేల దాకా అయితే పెడతాం అయితే జరిగింది. అన్నీ కలుపుకొని ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకైతే నేను ఈ కార్ని అయితే డెలివరీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. అలాగే ఫుట్ బోర్డు కూడా వేపించడం జరిగిందండి ఈ ఆరు లక్షల ముప్పై వేల రూపాయల్లోనే. అలాగే వెనకాల బంపర్ అయితే వేపించడం జరిగింది. చూడొచ్చు కారు యొక్క బ్యాక్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ కూడా దాదాపుగా ఈ కారు టైర్స్ సెవెంటీ ఎయిటీ ఉన్నాయి. ఒక స్టెప్నీ వచ్చేసి అన్యూజ్ అండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. నైట్ పూట పగలు తీద్దామంటేనేమో కుదరట్లేదు, డ్రైవర్లు వచ్చేసి నైటే వస్తున్నారు. రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఎక్కడ డోర్కి ఎటువంటి రస్టింగ్ అయితే రాలేదు. హైవే మీద దాదాపు పదిహేను పదహారు మైలేజ్ అయితే వచ్చింది హైవే మైలేజ్. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఓకే, నికాల్దో గాడికు లేకే జవాబు మనోడు రాకేష్ బాయ్. మళ్ళా నేను మన గ్రూప్లో అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. కారు కంటైనర్కి ఎక్కేటప్పుడు, అలాగే కారు కస్టమర్లకు ఇచ్చేటప్పుడు గ్రూప్స్లో పెడుతూనే ఉన్నాను. అలాగే నా స్టేటస్లు కూడా అయితే పెడుతున్నాను. Okay bye. అలాగే ఎస్ క్రాస్ ఉంది చూడండి ఇక్కడ. ఈ ఎస్ క్రాస్ కూడా అనంతపురం వాసులకు అయితే అమ్మటం అయితే జరిగింది. ఇది మన అడ్డా అనమాట. భయ్యా ఎక్ బార్ పకడనా.
ఇది మన అడ్డ. ఇక్కడే మన కార్లు ఉంటాయి. ఇక్కడి నుంచే బయలుదేరుతూ ఉంటాయి కార్లు అన్నీ కూడా. కరోల్బాగ్లో ఉంటాను నేను. కరోల్బాగ్ జోషి రోడ్డు ఈ ఏరియాలలో అయితే ఉంటాను. ఇక్కడ నుంచి కార్లు అన్నీ డెలివరీ ఇస్తాను. ఇక్కడే నా మెకానిక్లు ఉన్నారనమాట. అన్ని జనరల్ చెకప్లు, ప్రతి ఒక్క కారు కూడా జనరల్ చెకప్ చేయించి పంపిస్తాను. ఇక నాకు కూడా మాట్లాడే ఓపిక అయితే లేదు. పొద్దుట నుంచి సరిగ్గా ఏం తినలేదు. ఇవాళ దాదాపుగా చాలా కార్లు డెలివరీ ఉన్నాయి, కుదరలేదు, ఒకటే పంపించాను. రేపు దాదాపుగా ఒక ఐదు ఆరు కార్లు డెలివరీ అయితే ఉన్నాయండి. రేపు అన్నీ వరుసగా వీడియో వరుసగా పెట్టి వీడియో తీయటం అయితే జరిగింది. రేపు వీడియో కూడా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.